వనభోజనానికి వెళ్ళాము అని చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే ఉసిరి చెట్టు కింద అంతా శుభ్రం చేసుకొని, ఉసిరి చెట్టు మొదల్ని పూజించుకొని, ఇక పిండి దీపాలు, ఉసిరిక దీపాలు అన్నీ రెడీ చేసుకొని, దీపాలు మంచిగా అలంకారం చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అలాగే ఇక్కడ పసుపు దీపము, కుంకుమ దీపం కూడా రెడీ చేసుకున్నాను. ఇక అన్నీ అయితే ఇక్కడ కడ్డీ పుల్లతోటి వెలిగించుకుంటున్నాను అనమాట. సాంబ్రాణిలాగా ధూపమే తీసుకెళ్ళాను కదా, చాలా మంచిగా అనిపించింది. అన్నీ కూడా కరెక్ట్గా మర్చిపోకుండా ఏమి తీసుకెళ్ళాను కాబట్టి చాలా బాగా జరిగిందండి. ఇక అందరం కూడా ఇలాగ పూజ అయితే చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది ఈ చెట్టు కింద ఇట్లా కూర్చోవడము, ఇట్లా బయటికి రావడము, వనభోజనాల పేరుతోటి అందరం కలిసి వండుకొని రావడము, తినడము చాలా హ్యాపీగా అనిపించింది. ఉసిరిక చెట్టుకి కాయలు కూడా ఉన్నాయండి, చిన్న చిన్నవి, అయితే కొంచెం వగరుగా ఉన్నాయన్నమాట. టేస్ట్ చేస్తే మాత్రం మనం ఎలాగో పెద్దయే తీసుకెళ్ళాము. ఇంకా చూసారా మొదల దగ్గర అయితే ఎంత మంచిగా ఉందో. అందరం కలిసి ఇలాగా పూజ చేసుకుంటే చాలా బాగా అనిపించింది నాకు. ఎంత బాగుందో కదా చూడ్డానికి, ఆ వైబ్ అయితే సూపర్గా ఉంది. చూసారా? ఇంకా నేను తీసుకెళ్ళిన ధూపం అయితే మాత్రం ఎంత బాగా అందరు మెచ్చుకున్నారు కూడా, చాలా బాగుంది అని. నాకైతే ఎవరైనా మెచ్చుకుంటే చాలా హ్యాపీ అనిపించిద్దబ్బా. మొదలైతే సూపర్గా ఉంది అలంకారం చేస్తే.